ఏది ఉత్పత్తి చేసినా చక్కని మార్కెట్ ఎంతో అవసరమన్నారు మంత్రి శ్రీధర్ బాబు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించి ప్రతి నియోజకవర్గంలో మహిళలతో మిని ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు.
ఏది ఉత్పత్తి చేసినా మార్కెట్ ఉండాలి. ఆ మార్కెట్ ఏ విధంగా ఉండాలి? ఉత్పత్తి చేసిన తర్వాత వివిధ స్థాయిలు ఉంటాయి. ఆ స్థాయిలన్నీ కల్పించి మీకు అనుగుణంగా ఉండే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికే మా పరిశ్రమల శాఖ పెద్ద ఎత్తున కసరత్తు చేస్తూ ఈరోజు మేము ఎంఎస్ఎంఈ అంటే సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు పాలసీ నిర్ణయం తీసుకున్నారు. ఒక పాలసీ ఇచ్చారు. దాంట్లో మహిళా సోదరిమణులకి ప్రతి నియోజకవర్గంలో మహిళా సోదరిమణులకి ప్రతి నియోజకవర్గంలో మిని ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలని నిర్ణయం చేశాము.